ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు ఆంధ్రప్రభ మీద ఎంత పోరాడారో మీకు తెలుసు. ఆయన ఆవిడ ఇది మీద కోర్టుకి వెళ్ళడం ఇది, కానీ అది అప్పట్లో దాన్ని సెన్సేషన్ చేసిన వాళ్ళు ఎవరూ లేరు. అది ఆసక్తిగా చదివారు. దీంట్లో ఎవరు గెలుపు, Yandamuri veerendranath గారికి గెలుపా లేకపోతే ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారికి గెలుపా అనేది ఆ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది ఆసక్తిగా చూశారు తప్ప ఈ ఇద్దరి మధ్యలో దూరి ఒకళ్ళు ఒకళ్ళకి సపోర్ట్ చేసి ఒకళ్ళు ఒకళ్ళకి సపోర్ట్ చేసి చేయలే. చివరికి ఆ పత్రిక కూడా చేయలే. అప్పటి పరిస్థితి అలా ఉంటే ఇప్పుడు పూర్తిగా టోటల్ మనం అనుకున్నట్టు టోటల్ డైవర్షన్ టాపిక్ అయిపోయి అసలు విషయాలు బయటికి రావట్లేదు. దానివల్ల నష్టం మన సమాజానికే, మనమే నష్టపోతున్నాం తప్ప మన భవిష్యత్ తరాలు నష్టపోతున్నాయి. అది ఇప్పటికీ ఈ పత్రికలు, పత్రికా యాజమాన్యాలు తెలుసుకుంటాయనే భ్రమ భ్రమ అనకూడదు దాన్ని.
అంటే ఒకటి అప్పుడేమో మీరు అన్నట్టుగా సంచలనం కోసం మాకేం సంబంధం లేదు అన్నట్టుగా ఇరు పక్షాలను కూడా పెట్టి అలా చూసేవాళ్ళు. ఇందాక మీరు చెప్పినట్లాంటి హెడ్డింగ్స్ అవి పెట్టి మీరు చెప్పిన కేసే తీసుకుంటే దాంట్లో రెండో పక్షం ఏం లేదు. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్పేవాడిని, దయ్యాలు లేవని నిరూపించడానికి దా శ్మశాన వాటికి వెళ్ళిన Veeresalingam గారు ఆయన ఆత్మకథలో రాశాడు, నా మాన మనుషు నాయనలారా దయ్యములను భూతములను లేవు, మనుషులలో దుష్ట స్వభావం కలిగిన వారే భూతప్రేతం అనే పద్ధతిలో ఆయన రాశారు.
రాశారు, లేవు దెయ్యములు.
నేను అప్పుడెప్పుడు చెప్పేవాడిని ఎయిటీస్లో ఈ ప్రసంగం. బహుశా Veeresalingam గారికి తెలీదు, తన పేరులో సగం పెట్టుకున్న ఒక పెద్ద మనిషి వచ్చి దయ్యాలు భూతాలు ఉన్నాయని శాస్త్రీయంగా నిరూపించే ఒక నవల రాస్తాడని అంటే ఈయన కూడా వీరేంద్రుడే కదా అని. కానీ తమాషా ఏమంటే వీరేంద్రనాథ్ కూడా దానికి ఏం కట్టుబడలా. నేను ఏదో క్రేజ్ క్రేజ్ కోసం ఆసక్తి కోసం రాశాను తప్ప, ఆయన తర్వాత జన విజ్ఞాన వేదిక సభలకు కూడా వచ్చి నేనేమి వాటన్నిటినీ కట్టుబడి వాటికే ఉండను నేను, అప్పుడు ఏదో క్రేజీగా ఇంక లేదా ఇంకేదైనా చూసి రా ట్రెండ్ కోసం ట్రెండ్ పెంచడానికి నేను రాశానని చెప్పి ఆయన చెప్పాడు.
అదే ఒక ట్రెండ్ అది.
సో దాని మీద రకరకాల అభిప్రాయాలు వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు కూడా అలాంటి ఎలిమెంట్ ఇప్పుడు అంతేందుకు సార్, ఇప్పుడు చాలా ఎక్కువ ఎవరో అంటున్నారు మొన్న, చాలా ఎక్కువ కోట్లాను కోట్లు కూపించేవన్నీ కూడా కాలంలో వెనక్కు తీసుకెళ్ళిపోయి భూతాలు దయ్యాలు అవన్నీ వచ్చేస్తున్నాయి కదా, దాంట్లో పుట్టుకొస్తున్నాయి కదా.
అంతే కదా.
అమితాబ్ బచ్చన్ గారు ఆయన ఎవరు అప్పటి అశ్వత్థామ యొక్క ఆధునిక రూపంగా వచ్చి కోట్లు సంపాదిస్తున్నాడు కదా.
ఆధునిక రూపంగా. అవును అవును.
నమ్మకాలను నేనేం ప్రశ్నించట్లేదు, కానీ దేనికోసం అంటే నిజంగా సనాతన ధర్మం మహాభారతాన్ని విశ్వసిస్తే అశ్వత్థామ ఎవరి పక్షాన ఉన్నాడు? అశ్వత్థామ దుర్యోధనుడి తరఫున అది అయిన తర్వాత దుర్యోధనుని కూడా జరిగిన తర్వాత అతను వెళ్ళి ఉప పాండవులను సంహరిస్తాడు.
ఉమ్. సమ- ఆ, కరెక్ట్, అవునండి, అవును అవును అవును.
ఉప పాండవులను సంహరిస్తాడు.
ఉమ్, ఉమ్.
సో టెర్రరిజం అనేది ఎప్పుడు అది దాన్ని చెప్తుంటారు చాలామంది మహాభారత్.
ఇప్పుడు ఆయన తీసుకొచ్చి ఆ, హీరో చేశారు.
ఇప్పుడు ఆయన తీసుకొని వచ్చి పాజిటివ్ క్యారెక్టర్గా చేసి దీన్ని కొంతమంది పౌరాణికులు వ్యతిరేకిస్తూ కూడా, నా ప్రశ్న అది కూడా కాదు,
ఆ, అవును. ఉమ్.
ఈ కా ఆ కథ కూడా కాదు, ఆధునిక కాలంలో అంశాలు పాతవి జోడించి ఎవరో అంటున్నారు, మీరు చెప్తే గతానికన్నా పోవాలి, లేకపోతే ఫ్యూచరిస్టిక్ ఫిలిమ్స్ అన్న తీయాలి, మామూలు వర్తమాన వాస్తవాన్ని చెప్పడం అనేది సమస్యాత్మకంగా మారింది.
ఓ ఆ.
కాబట్టి చాలా వరకు దర్శకులు నిర్మాతలు
విచిత్రంగా అశ్వత్థామలో అంటే నిజంగా అశ్వత్థామ కథ కనుక తీసుకుని ఉంటే సినిమా వేరేలా ఉండేది. కానీ అక్కడ అమితాబ్ బచ్చన్ తీసుకొచ్చేవాడికి అది కొత్త రూపు మార్చుకుంది.
అంతే కదా సార్. భా భారతంలో అతి గొప్ప సన్నివేశం కింద చెప్తుంటారు తల్లి మనసును ఏమని అంటే, అశ్వత్థామను తర్వాత పట్టి తీసుకొస్తారు ద్రౌపది ముందు.
ఓ నిజంగా. ఉమ్. ఉమ్.
ఆమె నీకేమైందయ్యా, నా పసిపిల్లలు ఏం చేస్తారు, వాళ్ళని ఎందుకు చంపావని చెప్పిన తర్వాత, సరే వాడిని తొందరగా పంపించేయండి, వాళ్ళ అమ్మ ఎంత బాధపడుతుందో అంటుంది.
చూడండి తల్లి మనసు.
ఆ తల్లి మనసు అంత గొప్పగా తిక్కన అలా రాశాడని ఎప్పుడు చెప్తూ ఉంటారు.
ఆ. ఉమ్. ఆ. ఉమ్.
కాబట్టి అన్నిట్లో మానవీయ సందేశము, మాతృత్వ మమకారం ఇట్లాంటివి ప్రధానంగా ఉండాలి. దాని బదులు విద్వేషము, అది వ్యక్తిగత విద్వేషము, మత విద్వేషము, లేకపోతే ధనానికి సంబంధించిన పేరాశ, లేకపోతే చౌక మహిళలకు సంబంధించిన అంశాలు ఇవన్నీ. కాబట్టి మీడియాలో ఈ లక్షణాలు పెరిగాయంటే మార్కెటైజేషన్. మీరు చూడండి సార్, మానిటైజేషన్ అనే పదం ఇప్పుడు చాలా ఎక్కువగా వచ్చింది కదా.
అవును.
ఇప్పుడు మార్కెటైజేషను, మానిటైజేషను తప్ప హ్యూమనైజేషన్, ప్రైవేటైజేషను, కార్పొరేటైజేషను, కమర్షియలైజేషను తప్ప హ్యూమనైజేషన్ ఎక్కడుంది?
ప్రైవేటైజే ప్రైవేటైజేషన్ హ్యూమనటైజేషన్ లేదు, లేదు. హ్యూమన్ని పట్టించుకునే వాళ్ళు లేరు.
హ్యూమన హ్యూమనైజేషన్ అయిపోయింది. సో
ఇప్పుడు ఏదైనా బస్సు యాక్సిడెంట్ జరిగిందో లేకపోతే ఏదో రోడ్డు రోడ్డు మీద ఎవరు పోయారంటే ఆ ఇరవై ఆ రెండు లక్షలు ఎంతో ఇచ్చేయి అంటే అంటే మనం విచి
ఆ రెండు మూడు రోజులు అదేదో కొంత కొంత అంతే. ఇమ్మీడియట్గా పరిహారం గురించి ఎంత ఇస్తారు ఏంటి అదే దానికి అది విరుగుడు అన్నట్టుగా మనం ఇవ్వాలి పరిహారం
ఆ, నిజంగా నిజానికండి ఆ, ఇవ్వాలి, పరిహారం ఇవ్వాలండి. కానీ ప్రజల మనసులు కూడా అలా మారిపోయాయి. ఓ ఇలా జరిగితే మనకి ఎంతో కొంత డబ్బులు వస్తుందనే స్థాయిలోకి ఆ- అంటే మన ఆలోచనలు అలా తీసుకెళ్ళిపోయారు పాలకులు.
అంటే అంటూ ఉంటారు.
ఆ.
ఇప్పుడు ప్రజలు వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు చచ్చి చేరి బస్సులు వెళ్ళే వాళ్ళు మామూలు వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఎలా బతకాలి, వాళ్ళ పిల్లలు ఎవరో పోతారు, కుటుంబం తలకిందులైపోతుంది.
ఇక్కడ పరిహారాల దగ్గర నాకు వచ్చింది.
ఇప్పుడు ఫ్రీ బీస్ అంటుంటారు చూడండి, అదే ఉచితాలు, ప్రజలు ఎదురు చూస్తున్నారు అది ఇది అని.
ఉమ్, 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 ఉమ్.
సార్ ఇక్కడ ప్రశ్న, ఇప్పుడు గూగుల్కి ఇరవై రెండు వేల కోట్లు ఇచ్చి తెస్తున్నాం సార్ మనము.
అవును, మన నెత్తిని పెట్టుకుంటు
సార్ గూగుల్కి ఇరవై రెండు వేల కోట్లు ప్రపంచ ప్రఖ్యాతమైన దాని దగ్గర తెచ్చిపెట్టిన వాళ్ళం, అక్కడ భూమి కోల్పోయిన వాడికో ఎవరికో ఏదో ఇస్తే అది కూడా ఎప్పటికి ఇస్తారో తెలియదు.
రెండు వంద
ఇప్పటికి విశాఖ ఉక్కు వాళ్ళకే అనేక మందికి ఇంకా పునరావాసం సెటిల్ కాల, శ్రీశైలం ప్రాజెక్ట్ వాళ్ళకే అవ్వలేదు, ఇంకా పోలవరం దాకా రాలేదు మనం.
ఇవ్వాలి. అవును అవును.
ఈ కథలు ఎక్కడ మనకు
పోలవరం అది కొనసాగుతూనే ఉంటుంది. దానికి దానికి
అదే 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 కొనసాగుతూనే ఉంది. వాళ్ళ కోసం నేను చెప్తుంది ఏంటంటే వీళ్ళకి సాయం చేస్తే వీటిని ఫ్రీబీలు ఉచితమా అనుచితమా ఇలాంటి చర్చ
ఇంత చేసిన వాడు పోలవరం ముందు కంప్లీట్ చేయొచ్చు కదా.
ఎందుకు చేయరు మరి? దాని ముందు ఎందుకు చేయరు? ఎంతమందికి మేలు?
ఏదైనా అంటే ఫారెస్టు మూడు రాష్ట్రాల సమస్య అది ఇది అంటారు.
అన్ని రా దేశమే మీ గుప్పిట్లో ఉంది కదా, దేశమే మీ గుప్పిట్లో ఉంది, అందరినీ మీరు కూర్చోబెట్టవచ్చు, చెప్పొచ్చు.
అదే అదే అవును,
పైగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీ ప్రభుత్వమే ఉంది, ఎందుకు తేల్చరు ఏ విషయమైనా కానీ?
డబుల్ ఇంజిన్ కదా.
అదే డబుల్ ఇంజనా, ట్రబుల్ ఇంజనా, బబుల్ ఇంజనా, అదే that is to be seen. ఇప్పుడు ఏడాదిన్నర అయిపోయింది. విధానాలు తప్పకుండా తెలుగు రాష్ట్రాలు ప్రజాస్వామికంగా లౌకికంగా ఉండే రాష్ట్రాలు, బీజేపీకి బలమైన రాష్ట్రాలు కాదు.
అవును, కావు,
అందువల్ల వాళ్ళకి ఎక్కువ ఆసక్తి లేదా మనకు తెలీదు. కానీ ఈ రాష్ట్రాలను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ను విడిపోయిన తర్వాత రాజధాని రహితమైన దాన్ని కేంద్రమే కనుక చొరవ తీసుకొని ఒక పట్టాలు ఎక్కించి ఉంటే సగం సమస్యలు ఉండేవే కదా అసలు, ఉండేవే కాదు
ఉండవు కదా. అంటే వాళ్ళకి అక్కడ పట్టు లేదు కాబట్టి, ఆ రాష్ట్రాల్లో తాము ఇది లేదు కాబట్టి మనం not interested.
వాళ్ళకి అంత లే. ఈ అదే నేను ఇందాక మిమ్మల్ని అడిగా కదా, మిగతావన్నీ వదిలేయండి, సనాతన ధర్మాన్ని అంత నమ్మేవాళ్ళు వెంకన్న కొండ మీద జరిగితే దాని గురించి మీడియా వాళ్ళతో మాట్లాడుతున్నారు కానీ ఢిల్లీ వెళ్ళి మాట్లాడొద్దా రామచంద్రరావు?
చౌర్య పర
మోదీ గారి మాట వరుసకు మోదీ గారికి చెప్పి ఏదో ఒకటి దాన్ని పరిష్కారం చేద్దాం అనాలి కదా.
అవును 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 అవును.
ఇంకోటి సుబ్రహ్మణ్యం గారు, ఆ పరకామణిలో చోరీ చేసిన రవికుమార్ అనే అతను ఒక మఠం తరఫున అక్కడికి వచ్చాడు. కొంతకాలం కొన్ని సంవత్సరాలుగా ఆయన చేస్తున్నాడు అని భూమన కరుణాకర్ రెడ్డి చెప్తున్నాడు, ఇంకా ఇతరులు కూడా చెప్తున్నారు. మరి వాళ్ళ గురించి కూడా విచారించాలి కదా.
అవును,
ఆ మఠం వాళ్ళు దీని మీద ఏమైనా స్పందించారా ఇంతవరకు? పేరు కూడా వచ్చింది, ఆ మఠం పేరు అన్నీ వచ్చి ఏం లేదు.
లేదుగా లేదుగా, ఏం లేదు. పైపచ్చు ఆయన వ్యక్తిగత హోదాలో వచ్చారని దులిపేసుకుని దులిపేసుకుంటారు.
వ్యక్తిగత హోదాలో మేము మీకు అక్కడ చోటు కల్పించిందే ధర్మ ధార్మిక సంస్థ తరఫున, అంతే కదా. అక్కడ భూములు కూడా ఇచ్చారు కదా చాలామంది.
వాళ్ళ పీక మీదకి వస్తుందంటే ఆ రకంగా చెప్పే అవకాశం ఉంటుంది అంటున్నా.
అందుకే నేను చెప్ నేను చెప్తుంది ఏంటంటే కొన్ని పరిషత్తుల వాళ్ళు వాళ్ళు వీళ్ళు హైకోర్టుకి వెళ్ళి వాదిస్తున్నారు, మంచిది. ఎవరి సొమ్మైనా పోకూడదు, అందులో భక్తులు భక్తితో ఇచ్చిన సొమ్ము పోకూడదు.
అసలు పోకూడదు, అసలు పోకూడదు.
కానీ మీరు అది లడ్డూ సమస్య అయినా, తొక్కిసలాట సమస్య అయినా, ఆవుల సమస్య అయినా, ఇప్పుడు చోరీ సమస్య అయినా, ఇవి కూడా రాజకీయ వివాదాల్లాగా మార్చుకుంటున్నారే కానీ
పరిష్కారం దిశగా మాత్రం ఏం వెంటల్లా.
పరిష్కారాలు. పోనీ వైసీపీ టీడీపీ అంటే ప్రత్యర్థులు అనుకుందామంటే బీజేపీ కూటమిలో వచ్చి వాళ్ళెందుకు ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు? వాళ్ళెందుకు తెలుగుదేశం ఇక్కడ చంద్రబాబుతో మాట్లాడవచ్చు, అక్కడ మోదీతో మాట్లాడవచ్చు కదా.
మీరే చెప్పాలి ఏమన్నా, వాళ్ళందరితో బాగా పరిచయాలు ఉన్న వాళ్ళు కాబట్టి.
అదే మనం చెప్పేంత మనం చెప్తాం, మనం చెప్పేంత ఇదిలో ఆ స్థాయిలో మనం అది
ఊరికేనా అన్న. అందువల్ల రాజకీయాలు, మత వ్యవహారాలు, నమ్మకాలు, సామాజిక అంశాలతో సహా మీడియాకు ఒక ముడిసరుగ్గా మారిపోయాయి తప్ప ప్రజాశ్రేయస్సు దృష్ట్యా వీటిని ఎలా చెప్పాలి, ఒక సహేతుకమైన శ్రేయోదాయకమైన పద్ధతిలో ఎలా నడపాలి అన్న దృష్టి లేకుండా పోయింది.
లేకుండా పోయింది.
దానివల్ల ఈ సమస్యలు, హుందాతనం, వ్యక్తిగత జీవితంలో హుందాతనం తగ్గిపోయింది, ఆ హుందాతనం లేదు.
అవును,
ధనమే సర్వస్వం అనేది ఎప్పుడైతే మీకు పెరిగిందో దానివల్ల కూడా ఇందాక చెప్పా కదా, ఎన్నికలు అనగానే బేరసారాలు మొదలైపోతున్నాయి,
నువ్వు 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 తప్పుకుంటే ఇది లేదు అంటే విచిత్రంగా నేను నేను గెలవాలి అనుకుంటే బలానా వాడు నుంచుంటే నేను గెలుస్తాను అనుకుంటే అక్కడ ఒక డబ్బు ఇచ్చి మరీ నుంచోబెడుతున్నారు కదా అక్కడ.
అంతే కదా. అది కూడా అదే అదే ఎప్పటి నుంచో ఉంది. వాస్తవంగా ముందు నుంచి సర్వేలతో అభిప ఒపీనియన్ బిల్డింగ్, బిగ్ డేటా. ఇప్పుడు ఈ బిగ్ డేటా తెప్పించడము, దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటము, ఇప్పుడున్న టెక్నాలజీ వల్ల సుబ్రహ్మణ్యం గారు అనే పెద్ద మనిషి ఏ సినిమాలు చూస్తాడు, ఏ గుడికి వెళ్తారు, ఆయనకి ఎవరితో ఈ సమాచారం అంతా తెలుస్తుంది.
అవును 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 అవి కూడా వస్తుంది, వచ్చేది వచ్చేది
నేను ఇప్పుడు మీ స్టూడియోకి రావడానికి నేను ఏ మార్గంలో వచ్చాను, కాబట్టి నన్ను ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, మిమ్మల్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, చాలా తేలికైపోయింది.
అన్నీ ఉంటాయి. చాలా తేలిక అయిపోయింది ఇప్పుడు, చాలా తేలిక అయిపోయింది.
సో దానివల్ల వచ్చిన పరిణామాలే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో మనం సాంకేతిక నైపుణ్యాన్ని మనం ఏమి వ్యతిరేకించాం, కానీ మీడియాలో వచ్చిన ఈ ధోరణులు మటుకు ఇబ్బందికరమైనవి. మూడోది, మీరు సుప్రీంకోర్టు అలాగే ప్రతిపక్షాలు, మీడియా సంస్థలు ఇవి కనుక పోరాడి ఉండకపోతే ఇప్పుడున్న మాత్రం స్వేచ్ఛను, చర్చను కూడా అనుమతించగలిగిన స్థితిలో ప్రభుత్వాలు లేవు,
భవిష్యత్తులో అసలు ఉండదేమో.
ఉండవు. అందుకనే కదా ఎప్పటికప్పుడు భగత్ సింగ్ తన జైల్లో ఉన్నప్పుడు ఆయన విపరీతంగా పుస్తకాలు చదివేవాడు. నేను భగత్ సింగ్ బుక్ కూడా వేసాను, అది చాలా పాపులర్, ఏడెనిమిది ప్రింట్స్ కూడా వచ్చింది, కొటేషన్స్ అవి ట్రాన్స్లేషన్స్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో భగత్ సింగ్ ఇంపాక్ట్ కూడా అందులో ఉంటుంది. ఆయన అనేకం రాసుకున్నాడు. ఏది ఉరి తీయబోతారని తెలిసి కూడా నోట్స్ రాసుకున్నాడు. పౌండ్ స్టెర్లింగ్కి ఎన్ని రూపాయలు ఉంటాయి, ఒక చోటికి ఎలా వెళ్ళాలి, గ్రీక్ ఫిలా, ఇవన్నీ రాస్తూనే ఉన్నాడు ఆయన జైల్లో ఉన్నంతకాలం.
ముందు రోజు
వాళ్ళ నాన్న పలకరించడానికి వస్తే కూడా ఫలానా గ్రంథాలయంలో ఫలానా పుస్తకాలు దొరుకుతాయి, మీరు తీసుకురండి అని చెప్పేవాడట. అలాంటి ఆయన ఒక ఒక వాక్యం రాసి పెట్టుకున్నాడు, స్వేచ్ఛ అనే వృక్షాన్ని యోధుల రక్తంతో ఎప్పుడూ తడుపుతూ ఉండాలి అన్నట్టు.
గొప్ప పదం ఉండేది. సరే,
స్వేచ్ఛ స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం, హక్కులు, స్వాతంత్రం, ఇట్లాంటి వాటిని కాపాడుకుంటూ ఉండాలి, వాటి కోసం పోరాడుతూ ఉండాలి, వాటి కోసం కొన్ని భరించాలి, అది అది జరగాలి.
భరించాలి.
సో ఆయన బలై ఆయన ఆ విధంగానే వాళ్ళ నాన్న ఆయన్ను జైలు నుంచి తప్పించడానికి చివరి దశలో ఒక క్షమాభిక్ష, వాళ్ళ నాన్న కూడా స్వాతంత్ర యోధుడు, గొప్పవాడే.
అప్పుడు ఒక లేఖ రాశాడు, నాన్న నేను గర్వకారణంగా భావిస్తాను, నా ప్రాణాలు అర్పించి ఉరికమ్మ మీరు మీరు ఎలా చేశారు నాన్న, మీరంటే నాకు అపారమైన గౌరవము, మీరు ఎందుకు అన్నారు తండ్రి అనే దీంతో, కానీ ఎలా అనగలిగారు అసలు మీరు?
ఈ క్షమాభిక్ష అలా పెట్టే నుండి
మీరు నన్ను చూడడానికి వస్తే కూడా నేను మీ మీద కోపడతానేమో అని నాకు చాలా ఇబ్బందిగా ఉంది నాన్న, అమ్మని తీసుకురాకండి అన్న, అమ్మని చూస్తే భరించలేనని కూడా అందులో రాస్తాడు.
ఓహో,
How humanitarian and patriotic. ఇప్పుడు మనం పేట్రియాటిజం, దేశభక్తి, భారత్ మాతాకి జై అంటాం,
అవి విస్మ విస్మరణ విస్మరించాల్సిన పదాలు అవి ఇప్పుడు.
అంతే కదా. భారత్ మాతాకి జై అన్నప్పుడు భారతమాత, రత్నగర్భ వీటన్నిటిని మనమే కదా కాపాడుకోవాలి.
అంతే.
ప్రతిదానికి మన పీపీపీపీ అనే వాళ్ళ నుంచి ఇంకా మనం మన మన బ్యాంకులే తీసుకొని వచ్చి మనం ఎఫ్డిఐలు ఇస్తుంటే ఇంకా భారతమాత రత్నగర్భ ఇంకేముంది సార్, మా రత్నాలన్నీ ఊరికనే అన్నీ అంటే డిస్కషన్లో చెప్తున్నా, ఇవన్నీ నేరుగా అని కాదు.
అవును అవును, డిస్కషన్. అవును,
నా పాయింట్ ఈ పాయింట్స్ మీడియాలో హైలైట్ అవుతున్నాయా?
అసలు లేదు కదండి.
అసలు లేవు కదా.